హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం వచ్చేసి ఏఎస్ రావు నగర్లో ఉన్నటువంటి ఎస్ఆర్కే సిల్క్స్లో ఉన్నాము. న్యూ స్టోర్ అనమాట, కొత్త షాప్. అంటే ఆల్రెడీ ఆన్లైన్లో వీళ్ళు ఇదివరకు అయితే బిజినెస్ చేస్తుండే వాళ్ళు, మేము కూడా ఇక్కడ నుంచి వీడియోస్ అయితే చేసామండి. ఇప్పుడు మనకి ఆఫ్లైన్లో స్టోర్ కూడా స్టార్ట్ చేశారు. ఇక కలెక్షన్ విషయానికి వస్తే అన్ని రకాల శారీస్ ఉంటాయి, లైక్ ఫ్యాన్సీ వేర్ నుంచి పట్టు చీరల వరకు అన్నీ ఉంటాయి. ఇక న్యూ స్టోర్ కదా, ఈ రోజు మనకి ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తారు, మరి ఏమైనా ఆఫర్స్ కూడా ఉన్నాయా, ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హాయ్ అండి, first of all అయితే మీకు congratulations, కొత్త స్టోర్ స్టార్ట్ చేశారు.
Hi hi ma'am, thank you ma'am, thank you.
So ఇప్పుడు మనకి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, మన కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ ఉంది షాప్లో?
మనకి కలెక్షన్ వచ్చేసి ఈరోజు మీకు బనారసి పట్టు చూపిస్తున్నాం మ్యామ్. ఫ్యాన్సీ బనారసి పట్టు అన్ని శారీస్ లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మీకు చూపిస్తాము. మనకు ఆఫర్ వచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం.
ఏ చీర పైన అయినా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఏ చీర పట్టు శారీస్ మీద అన్నిటి మీద
అండ్ ఇంకొకటి మనకి షిప్పింగ్ ఎట్లా ఉంటుంది?
Free shipping madam, free shipping all over India free shipping
All over India free shipping. Okay, so విన్నారు కదా, ఈరోజు అన్నీ అంటే మనకి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తారంట. ఏ చీర తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, అలాగే Free shipping కూడా. సో ఇంకా కలెక్షన్ చూద్దాం.
చూపిస్తాను.
ఫస్ట్ వన్ చూద్దాం, ఎట్లాంటి చీరలతో స్టార్ట్ చేస్తున్నారు.
ఇది Satin mushroom madam, mushroom ఇలా పళ్ళు వస్తుంది మనకి, మొత్తం రిచ్ పళ్ళు
Satin mashru, రిచ్ పళ్ళు, ఒకసారి ఓపెన్ చేసి
ఇలా ఇలా వస్తుంది. మీనాకారి work, రాజస్థాన్ రాయల్స్ లాగా మీనాకారి work వచ్చేసి వస్తుంది మనకి.
అదే.
ఇలా
సో మంచి అంటే ఈ బూటా కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాన్సెప్ట్తో ఇచ్చారనమాట.
బూట
సో బాగుందండి, మీనాకరీ వీవింగ్ కానీ ఇక్కడ ఇచ్చినటువంటి బార్డర్ కానీ చాలా కొత్తగా ఉంది.
చాలా
అంటే బ్రైడల్ శారీ లాగా ఉంది, మొత్తం సాఫ్ట్ లైట్ వెయిట్లో వచ్చింది.
బ్రైడల్ శారీస్కి
పళ్ళు కూడా అంతే, ఇక్కడ టజల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇట్లా.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం.
సో కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand two triple nine madam,
Okay, two thousand nine hundred and ninety nine rupees.
ninety nine rupees.
Colours
Colours ఇంకొకటి అవైలబుల్ ఉంది మేడం దీంట్లో మనకి, ఇలా ఉంటుంది same.
ఏదో కలర్, టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, దాంతోపాటు Free shipping కూడా ఉంది,
Ten percent discount madam, free shipping, no C O D.
Cash on delivery లేదు.
ఇంకో ప్యాటర్న్ వచ్చేసి దీంట్లో కూడా సేమ్ మేడం, మనకి ఇంకో ప్యాటర్న్
ఇంకొక ప్యాటర్న్ చూద్దాం.
ఇట్లా ఫ్లవర్స్ ట్రీస్ లాగా వచ్చి బూటా వస్తుంది మేడం, మొత్తం గోల్డ్ స్మూత్ ఉంటుంది.
బుట్ట, అసలు క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
ఇట్లా గోల్డ్ సిరీస్లో వచ్చేసి వస్తుంది మేడం. దీంట్లో బార్డర్ సీ బార్డర్ లాగా వస్తుంది మనకి.
కింద కింద వైపున కూడా
ఇది
సో క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి, మంచి వైన్ కలర్ అనమాట. బూటా కూడా ట్రీ టైప్ బూటా ఇచ్చారు. అండ్ ఇక్కడ
గోల్డ్ అండ్ ఇట్లా కలర్స్ కూడా వచ్చేసాయి మేడం దీంట్లో.
అది ఇప్పుడు ఈ జరీ అనేది బాగా ట్రెండ్ కదా, అట్లా.
జరీ బాగా ఇది పళ్ళు,
ఓకే, ఇట్లా వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ అయితే ప్లెయినే ఇస్తారా? చూద్దాం. ఇది బ్లౌజ్ అనుకుంటా, బూటా ఇచ్చారు.
ఇది బూటా బ్లౌజ్.
ఇట్లా బూటాతో ఇచ్చారు, చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. దీంట్లో ఏమైనా కలర్స్ ఉన్నాయండి?
ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది మేడం దీంట్లో. ఈ colour available ఉంది, రెడ్ కలర్ ఒకటి.
Red colour, wine colour ఒకటి, రెడ్ కలర్. ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి కూడా two triple nine madam, same cost.
Same same cost. Okay, ten percent discount వస్తుందండి ప్రతి దానిపైన.
Discount.
ఇంకొక మోడల్ చూద్దాం.
ఇది ఇంకొకటి మోడల్ మేడం, డబుల్ షేడ్ మేడం. ఇది త్రీ కలర్స్ లాగా వస్తుంది మనకి. ఇది షేడ్ షేడెడ్ కలర్స్ లాగా.
కొంచెం షేడెడ్ కలర్స్ లాగా.
ఈ మధ్య బాగా షేడెడ్ కలర్స్ అలా అడుగుతున్నారు, రన్నింగ్ అడుగుతున్నారు, పేస్టల్ కలర్స్ రేర్ అలా.
అవును, రన్నింగ్ కదా. చీర అంతా కూడా టోటల్గా ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి శారీ.
శారీ మొత్తం ఇలా వస్తుంది. మీనాకారి వర్క్ వచ్చేసి ఫ్లవర్స్ లో మొత్తం ఇలా ఉంటుంది మేడం మొత్తం.
ఇలా అసలు చీర ఒకసారి ఇట్లా టర్న్ చేసి ఇలా ఉంటుందండి. సో పైన వైపు లైట్ కలర్స్ ఉంటాయి, కింద వైపు వచ్చేసరికి డార్క్ షేడ్ లో ఉంది. బ్రొకేడ్ లో మనకి పళ్ళు, అట్లాగే బ్లౌజ్ కూడా బ్రొకేడ్ లో ఇచ్చారు.
బ్రొకెట్ బ్లౌజ్.
ఇదన్నమాట బ్లౌజ్ వచ్చేసి మంచి ట్రెండీ కలర్ లో ఉందండి, light colours dark colours mixing లో. దీంట్లో ఏమైనా
దీంట్లో ఇంకా కలర్ అవైలబుల్ ఉంది మేడం,
అయితే ఇప్పుడు ఇది కూడా same price లోనే two thousand nine hundred and ninety nine rupees అండి.
same price madam.
Free shipping పాటు డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది ఒక కలర్ దీంట్లో ఎల్లో అండ్ కింద వైపునకు వచ్చేసరికి రెడ్ కలర్ మ్యాచింగ్లో. నెక్స్ట్
ఇది కూడా మనకి రాణి పింక్ వచ్చేసి ఇట్లా బాగా కలర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది మేడం మనకి. బ్లూ కలర్ వచ్చేసింది దీంట్లో, ఆరెంజ్ బ్లూ అలా వచ్చింది. ఇది కూడా లైట్ వెయిట్ క్లాత్ వచ్చేసి మనకి చాలా స్మూత్గా ఉంటుంది మేడం. ఇది ఫ్లవర్స్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్,
చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ మాత్రం. మళ్ళీ బార్డర్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్స్ అండి, మీడియం బార్డర్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇది చాలా గ్రాండ్గా చాలా బాగుంది, సాఫ్ట్ వీవింగ్ అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ కొంచెం చూసారు, మొత్తం మీనాకారి వీవింగ్.
ఫుల్ వీవింగ్.
ఈ థ్రెడ్ అర్థమవుతుంది కదా, అంటే ప్రింట్స్ కాదు, అవన్నీ కూడా వీవింగ్ లోనే వచ్చేస్తున్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాను కదండి, బడ్జెట్లో బెస్ట్గా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి పళ్ళు డిజైన్, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బూటాతో ఈ విధంగా ఇచ్చారు. ప్లస్ హ్యాండ్స్ ఎట్లాగో ఇట్లా బార్డర్ అయితే ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు single మాత్రమే, మంచి పింక్ కలర్.
దాంట్లో single colour madam,
ఇది same price two thousand nine hundred and ninety nine.
same cost, same price, nine hundred and ninety nine rupees.
ఇంకొక డిజైన్ అంటే మనకేంటంటే సేమ్ ప్రైస్లో ఎన్ని డిజైన్స్ వస్తాయో అట్లా చూపిస్తున్నారు.
Leheriya design లాగా కొంచెం వస్తుంది ఇది మనకి.
దీంట్లో కూడా మీనాకారి work వచ్చేసి వస్తుంది మేడం. ఇది ప్యూర్ టోటల్ జరీ మేడం ఇదంతా.
ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్టా?
జార్జెట్ fabric
అంటే ప్యూర్లో చూస్తాం కదా, మంచి ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
pure
ఇది కూడా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అనేది ఇచ్చారు. చిన్న బోర్డర్ ఇచ్చారండి, సెల్ఫ్ కలర్లో ఇచ్చారనమాట. మధ్యలో మీనాకరి వీవింగ్ అనేది చేశారు ఈ ఫ్లవర్స్లో ఇట్లా. ఇది ఇంకా పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా అయితే ఉంది.
blouse
ఫాలింగ్ మెటీరియల్ ఎలా కట్టుకుంటే అలా అట్లా సెట్ అయిపోతుంది. సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి.
same price madam.
ఇంకొక డిజైన్ చూద్దాం. ఇదైతే ఇంకొంచెం బాందిని స్టైల్లో వీవింగ్తో వచ్చింది. సో చూసారు కదా, ఇది కూడా కొంచెం లైట్ పింక్ షేడ్లో ఉంది. ఇలా ఉంది.
ఇది కూడా టోటల్ జరీ మేడం. ఇది ప్రింట్ అయితే కాదు, దీంట్లో వచ్చి మొత్తం థ్రెడ్ వీవింగ్ జరీ వీవింగ్ వచ్చేసి మనకి మీనాకారి వచ్చి వస్తుంది మేడం. దీంట్లో కూడా సేమ్ మనకి
చాలా గ్రాండ్గా ఉంది. ప్లస్ ఏంటంటే ఇట్లా soft cloth ఉంది చూడండి,
soft, light weight, soft.
బాగుంది.
Two sides కూడా సేమ్ బార్డర్ వచ్చేస్తుంది మేడం మనకి. ఇది పళ్ళు
పళ్ళు ఇట్లా ఇచ్చేస్తారు. ఇంకా బ్లౌజ్
స్మాల్ బూటాస్ తోటి బార్డర్ బ్లౌజ్ వస్తుంది madam.
బ్లౌజ్ ఇట్లా బార్డర్ ఉంది.
Border
సేమ్ అండి ప్రైస్ అయితే.
same price,
అంటే ఆ సేమ్ ప్రైస్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అట్లా చూపిస్తున్నారు అనమాట మనకి. ఇది ఇంకా గ్రాండ్గా ఉంది, మంచి వైన్ కలర్. సో ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకెళ్ళిపోవచ్చు అండి, చాలా గ్రాండ్గా ఉంది చీర. సేమ్ ప్రైసే కదండి ఇది?
same price madam. ఇది కూడా two triple nine, two thousand nine hundred ninety nine rupees madam.
Five thousand అట్లా పడుతున్నటువంటి చీర అనమాట. మనకి three thousand three thousand రేంజ్లో వస్తుంది. ప్లస్ ఇంకా మనకి డిస్కౌంట్తో ఇంకా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మేడం మనకి.
అవును, కిందంతా కూడా మనకి పికాక్స్ ఇచ్చారు. మళ్ళీ అట్లాగే ఎలిఫెంట్ కూడా ఇట్లా క్రాస్గా like leheriya design type,
పీకాక్స్, ఎలిఫెంట్స్, leheriya design లాగా వచ్చి స్మాల్ ఫ్లవర్స్ వచ్చేసి వచ్చేది మేడం. దీంట్లో మొత్తం టోటల్ వీవింగ్ ఇట్లా జరీ వీవింగ్ లాగా ఉంటుంది మేడం మనకి.
total weaving, మొత్తం వీవింగ్. ఇక్కడ కూడా బ్యాక్ చూస్తే మీకు తెలిసిపోతుంది చూడండి ఇట్లా. అలాగే ఇంకా బ్లౌజ్ వచ్చేటప్పటికి బూటాతో.
బ్లౌజ్ వచ్చేసి బూటాస్ వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది మేడం.
ఈ డిజైన్లో సింగిల్ కలర్ ఉన్నట్టుంది కదా.
Single colour madam.
Okay, two thousand nine hundred and ninety nine rupees plus మనకి డిస్కౌంట్ ఉంటుంది టెన్ పర్సెంట్. ఇంకా ఆన్లైన్ వాళ్ళకి Free shipping.
Free shipping, no C O D madam.
Okay, next one చూద్దామండి. మంచి మెరూన్ కలర్, చాలా గ్రాండ్గా ఉంది చీర మాత్రం.
ఇది కూడా సేమ్ మనకి zari, pure zari plus thread weaving తోటి వస్తుంది మేడం. ఇదంతా డాల్స్, టూ సైజ్ డాల్స్ వచ్చేస్తుంది madam. Dancing doll, dandiya weaving, total weaving.
Dandiya dancing doll Dandiya design లో వీవింగ్ ఇచ్చారు. ఏదైనా కూడా వీవింగ్ అండి. మధ్యలో చూసే బాందిని డిజైన్ కూడా మంచి డార్క్ మెరూన్ షేడ్ లో ఇచ్చారు. ఇది కూడా సేమ్ దాండియా డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ అనుకుంటా, ఎందుకంటే చీర చాలా గ్రాండ్ గా ఉంది కదా, బ్లౌజ్ కొంచెం ప్లెయిన్ తీసుకున్నారు.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది మేడం దీనికి. ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చేసారు.
చాలా బాగుంది.
దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉన్నది మేడం మనకి.
ఈ కలర్ అవైలబుల్ సేమ్ డిజైన్ అవును.
సేమ్ డిజైన్లో ఈ కలర్. ఇది ఇప్పుడు ఇదెంత కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి two triple nine madam, same cost nine ninety nine rupees.
Same two thousand nine hundred ninety nine rupees మాత్రమే. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ చూసుకుందాం ఇంకా.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా బనారస్ మేడం. ఇది
క్లాత్ ఏంటండి?
Soft cloth madam, satin mushroom satin mushroom madam.
గ్రా సాటిన్ ఉందండి మొత్తం.
ఇది ఇలా ఉంటుంది మనకి గ్రాండ్, చాలా గ్రాండ్గా వస్తుంది, చాలా
అసలు ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంది. క్లాత్ కూడా ప్రీమియం క్వాలిటీ అసలు.
ప్రీమియం క్వాలిటీ. ప్లస్ దీంట్లో అంతా సెల్ఫ్ బూటా ఇచ్చేసారు మనకి, సెల్ఫ్ బూటా, మీనాకారి ఇట్లా డిజైన్, చాలా గోల్డ్ జరీ
ఇట్లా సిల్వర్ జరీ ఇచ్చారు, సెల్ఫ్ బూటాతో ఉంది. అట్లాగే ఏంటంటే మీనాకరీ వీవింగ్ కూడా.
మీనాకారి.
పైన వైపు బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ ఇస్తూ మళ్ళీ మధ్యలో కూడా ఫుల్ ఫ్లవర్స్ ఇచ్చారు.
ఇక్కడ కూడా మళ్ళీ మొత్తం చాలా నీట్గా వచ్చేసింది, రిచ్గా.
రిచ్గా ఉంది బార్డర్ కూడా.
అక్కడ కూడా పళ్ళు కూడా అట్లానే రిచ్గా ఇచ్చేసారు మనకి, ఎలిఫెంట్స్ దాంతో రిచ్గా వచ్చేసింది మనకి
ఇదంతా కూడా బ్లౌజ్ అయితే బూటా ఇదండి.
బూటా.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడొచ్చు. సాటిన్ కదా, ఇంకా చాలా సాఫ్ట్, మంచి షైన్ కూడా ఉంటుంది.
సాటిన్ మష్రూమ్ మేడం.
కలర్స్ చూద్దామండి ఇందులో. ఇది ఎంత అన్నారు ప్రైస్?
ఇది దీని కాస్ట్ వచ్చేసి four thousand madam.
Four thousand రేంజ్లో వస్తుంది. ప్లస్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఎలాగో ఇంకా ప్రైస్ తగ్గుతుంది. రెడ్ కలర్లో నావీ బ్లూ కలర్, ఈ త్రీ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
Navy blue.
సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేసేసేయండి, ఆన్లైన్లో ఎక్కడికైనా సెండ్ చేస్తారు. కావాలంటే మనకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇంకొక డిజైన్,
ఇంకొక డిజైన్ మేడం, ఇది క్రీమ్ వస్తే వచ్చే ఉంటుంది మన క్రీమ్కి పింక్ షేడ్ రెడ్ షేడ్ లాగా వస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట ఇది.
సో క్రీమ్కి రెడ్ కలర్ అనమాట. ఏంటండి ఇది క్లాత్ ఇప్పుడు?
Satin mushroom madam,
so total weaving ఇచ్చేసరికి అంటే ఒక
thread weaving, total thread self weaving వచ్చేసి వచ్చేసింది చాలా బాగా.
బాగుంది, ట్రెడిషనల్గా చాలా చక్కగా ఉంది. బార్డర్ కూడా కంచి బార్డర్ అనమాట. సో ఇదంతా కూడా మనకి బాక్స్ బూటీ టైప్ పళ్ళులో ఇచ్చారు. బ్లౌజ్ చూసారా కాంబినేషన్ ఇప్పుడు బాగుంది చూడండి.
ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి మనకు బార్డర్.
క్రీమ్ కలర్ కూడా లైట్ లెమన్ ఎల్లో షైన్ అయితే ఉందండి వీటిల్లో. బ్లౌజ్ ఈ విధంగా ఉంది. కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
దీంట్లో ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది మేడం. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ మేడం.
పర్పుల్ కలర్ five thousand.
ఇది Five thousand. Purple colour, దీన్ని కూడా మొత్తం సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ వచ్చేసి సిల్వర్ లైన్స్ వచ్చాయి మేడం. ఇది
ఈ డిజైన్స్ చూస్తే మనకు కొంచెం రామాంగో పట్టులో డిజైన్స్ ఉంటాయి కదా, అలా తీసుకున్నారు. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంది. ఎంత అన్నారు? Five thousand five thousand రేంజ్లో వస్తుంది.
five thousand మనకి. దీంట్లో సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి అంటే పళ్ళు
యాంటిక్ జరీ వీవింగ్తో ఇచ్చారు. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ లైట్ పింక్, బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఇలా చూడండి పళ్ళు ఇంకా బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుంది మేడం మనకి.
నెక్స్ట్ వన్ చూద్దాం.
Six thousand.
ఇది బనారసి మేడం, ఇది
సాటిన్ బేస్లో ప్యూర్.
ప్యూర్ బనారసి.
ఒకసారి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలు చీర అంతా వైన్ కలర్,
ఎంత గ్రాండ్గా ఉన్నా కూడా మనకి లైట్ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిటే ఉంది. అవును, అదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. పైన వైపున బార్డర్ ఈ విధంగా ఇచ్చింది, సెల్ఫ్ కాన్సెప్ట్ అన్నమాట. మధ్యలో అంతా కూడా బూటాస్. ఇది ఇంకేంటంటే కల్నేత షేడ్, కొంచెం అది టర్న్ అయినా కొద్దీ కలర్ అట్లా డిఫరెంట్ కనపడుతుంది.
బూటాస్, ఫ్లవర్ బూటా,
మ్యాంగో మ్యాంగో బూటాతో చాలా చాలా గ్రాండ్గా ఉంది.
కింద మ్యాంగో బూటా,
ఈ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్టా? Okay,
contrast plain blouse.
ఒకసారి బ్లౌజ్ కాంట్రాస్టే కదా ఇదా?
ఇది ఇదే మేడం కాంట్రాస్ట్ వచ్చేసి మన ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసింది బార్డర్ సెల్ఫ్లో ఇచ్చేసాడు.
ఓ సెల్ఫ్లో ఇచ్చారా? ఇక్కడ గ్రీన్ కనబడేసరికి ఇది బ్యాక్ సైడ్.
అదే బ్యాక్ సైడ్ అది
ఓకే, బ్లౌజ్ ఇదండి, మనకి ప్లెయిన్ ఇచ్చారు, ఇన్ కాంట్రాస్ట్ అనుకున్నాను.
వర్క్ వేసి ఇలాంటి వర్క్ మగ్గం వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకుని చాలా గ్రాండ్, ఇంకా గ్రాండ్గా వచ్చేస్తుంది మనకి సెల్ఫ్లో ఇష్టపడుతున్నారు.
అవును, కానీ సెల్ఫ్లో కూడా ఇప్పుడు చాలా మంది అట్లాగే ఇష్టపడుతున్నారు కదా, చాలా బాగుంది. ఎంత అన్నారు ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి six thousand madam.
Six thousand rupees అండి. ఇందులో డిజైన్స్ ఉన్నాయా?
Patterns different patterns madam.
Black, black అయితే ఎంత బాగుందో, ఎందుకంటే ఒకసారి ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది చూడండి.
Black black pink
ఆ గోటా బార్డర్ అనేది పింక్లో ఇచ్చారు. ఒకసారి చీర అయితే చూసేయండి ఫస్ట్. ఈక్వల్ బార్డర్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ రాణి పింక్ గోటా బార్డర్ ఇచ్చారు కదా, సో దానివల్ల
total మొత్తం చిన్న బూటాస్ ఇచ్చేస్తారు, ఫ్లవర్ బూటా
అది కూడా బాగుంది. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. టోటల్ ఇదే డిస్టెన్స్తో చీర అంతా ఫ్లవర్స్ అనేవి ఆ బూటా అనేది వచ్చేస్తుంది. గ్రాండ్గా పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేస్తారు,
ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది సేమ్ బ్లాక్లో.
ఇలా వస్తుంది.
ఇది దీని మీద గోల్డ్ దాంతో ఇప్పుడు ఇచ్చి వచ్చిందన్న గ్లో వేసుకుంటే చాలా హెవీ వేసుకుంటే చాలా ఇంకా హెవీ టెన్ థౌసండ్ శారీ లాగా అట్లా మనకు అనిపిస్తుంది.
work ఏదైనా చేసుకుంటే చాలా బాగుంటుంది, అయిపోతుంది. సేమ్ ప్రైస్ అండి ఇది సిక్స్ థౌజండ్ రూపీస్.
Same price six thousand madam ఇది కూడా.
కాకపోతే మనకి కొంచెం డిస్కౌంట్ ఉంది కాబట్టి ఇంకా తక్కువ పడుతుంది.
దీంట్లో ఇంకోటి మేడం, ఇది కూడా ప్యూర్ బనారసి శారీ.
అసలు కలర్ కాంబినేషన్స్ కానీ అసలు ఈ డిజైన్స్ కూడా ఒక్కసారి చూడొచ్చు.
ఫుల్ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, అంతా నీట్గా ఉంటుంది మనకి. డిజైన్ కూడా మన వెయిట్ అనేది అయితే అసలు లేదు మన దగ్గర, వెయిట్ లెస్.
వెయిట్ లేదు, గ్రాండ్ లుక్ అయితే ఉంది,
మనకి బయట షాపింగ్ మాల్లోకి వెళ్తే మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఈజీగా వచ్చేస్తుంది మనకి, పెట్టేస్తాం.
ఈజీగా పెట్టేస్తారు. సో దీంట్లో బ్లౌజ్ కూడా ప్లెయినే ఉంటుందండి ఇట్లా.
ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది దీంట్లో కూడా సేమ్.
సేమ్ కలర్ వస్తుంది.
బార్డర్ ఉంటుంది ఇట్లా. సిక్స్ థౌజండ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి.
సిక్స్ థౌసండ్ రేంజ్లో
నెక్స్ట్ చూద్దామండి, బనారస్లో pure
Banaras, pure Banaras madam. ఇది కూడా
అలువు జాల్ వీవింగ్తో ఉంది, మధ్యలో మీనాకరీ వీవింగ్తో కూడా. బార్డర్ చూస్తారు కదా, చిన్న బార్డరే, బార్డర్లో కూడా కూడా మీనా వీవింగ్ అనేది చేశారు.
సేమ్ సేమ్ బార్డర్స్ వస్తుంది మేడం, చిన్న బార్డర్ మీనాకారి
కలర్ బాగుంది, అసలు డిజైన్ అయితే ఇంకా బాగుందండి. సేమ్ మనకి మీనాకరీ వీవింగ్ అనేది పళ్ళులో కూడా హైలైట్ చేశారు. చీరంతా హెవీగా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ కాన్సెప్ట్లో తీసుకున్నారు, ప్లస్ ఈ బార్డర్ ఇచ్చారు. ఇది బాగుంది, సింపుల్గా ఇట్లా స్టిచ్ చేయించుకున్న మంచి లుక్ అయితే ఉంటుంది.
సింపుల్ స్టిచ్ చేసుకున్న బాగుంటుంది.
ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ ఉన్నాయి, ఇదే కలర్లో అట్లా కాకుండా designs different డిఫరెంట్గా వచ్చాయి.
Patterns different different patterns ఉన్నాయి
ఇది ఒక pattern, maroon, Dark maroon,
madam. ఇది కల్నేత లాగా డబుల్ షేడర్ లాగా వస్తుంది మేడం ఇది.
అవును డబుల్ షేడ్ వస్తుంది అట్లా. ఏ ప్రైస్ రేంజ్లో వస్తాయండి ఇవన్నీ?
ఇవి ప్రైస్ వచ్చేసి eight thousand madam.
Eight thousand rupees. ఒకసారి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
బ్లాక్
బ్లాక్లో ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా అనమాట.
ఒక్కొక్క ప్యాటర్న్ ఉన్నాయి మేడం. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, సేమ్ రేంజ్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇవి కూడా మంచి లైట్ వెయిట్ కాబట్టి ఇంక ఇప్పుడు అంతా ఇదే ట్రెండ్ కదా, బనారసే ఎక్కువ కట్టుకుంటున్నారు. ఓ మంచి ప్రైస్లో బెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒకటి వైన్ కలర్లో ఇచ్చారు, చూసారు కదా.
వైన్లో సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ వచ్చేసింది మేడం మనకి. ఫ్లవర్ బూట
ఇది చాలా అంటే యూనిక్గా ఉందండి డిజైన్. రెగ్యులర్గా బూటాస్ ఫ్లవర్స్ అట్లా కాకుండా డిఫరెంట్ తీసుకున్నారు.
బూటాస్ ఫ్లవర్స్ కాకుండా
ఎయిట్ థౌజండే కదా ఇవన్నీ.
ఎయిట్ థౌసండ్ మేడం.
నేవీ బ్లూలో
Navy blue ఇది ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసి వస్తుంది, మన లెహరియా డిజైన్ లాగా వస్తుంది మేడం ఇది.
టర్నింగ్స్ అట్లా వస్తూ వచ్చింది, చూసారు కదా నేవీ బ్లూ. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్.
బాటిల్
ఈ చీరలు ఏంటంటే మనకి ఎట్లాగో ఇందులో సెల్ఫే ఇచ్చారు బ్లౌజ్ అంతా కూడా. కావాలంటే మనం ఏదైనా మన ఇంట్లో ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నా కూడా ట్రై చేసుకోవచ్చు.
blouse silver gold
ఒకసారి అలా ఒకసారి ఇలా అట్లా కూడా వేసుకోవచ్చు.
black బ్లాక్ సిల్వర్ గోల్డ్ వచ్చేసి వస్తుంది.
బ్లాక్ అయితే చాలా అంటే
దీనికి వెరైటీగా మనకి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది మేడం దీనికి కొంచెం ఇలా ఫ్లవర్స్ పళ్ళుతోటి గ్రే కలర్ లాగా
ఓకే చూద్దాం. ఓకే అంటే గ్రే కలర్ అది ఏదైతే ఇచ్చారో ఆ జరీ అనేది సిల్వర్ కాస్త గ్రే మిక్సింగ్లో తీసుకున్నారు. ఇదండి black with gold వీవింగ్తో silver వీవింగ్తో అలా ఎయిట్ థౌజండ్ రేంజ్లో వస్తాయి.
silver ash
ప్లస్ మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఎలాగో ఉంది.
క్రీమ్ షేడ్లో మేడం.
ఇంకొకటి ఆఫ్ వైట్లో చూసేయండి, ఇలా వచ్చింది.
ఇది కూడా మొత్తం మనకు మీనాకారి వర్క్, గోల్డ్ జరీ అంతా ఉంటుంది. ఇలా జరీ మీకు తెలిసిపోతుంటుంది మనకి.
ఇట్లా లాక్ వీవింగే ఉంది.
మంచి రెడ్ కలర్లో డిజైన్ చూడండి ఒకసారి.
డిఫరెంట్ డిజైన్ అంతా.
ఇదండి కొంచెం ఏంటంటే అది బాగా చూస్తే ఒక నెక్లెస్ ప్యాటర్న్ లాగా అట్లా ట్రెడిషనల్గా ఉందండి డిజైన్ అంతా కూడా. ఎయిట్ థౌజండ్ రూపీస్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి.
దీనికి కూడా వెరైటీ వచ్చింది మేడం. మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసింది మనకి.
బ్లౌజ్ ఇట్లా అంటే కొన్నిటికి ప్లెయిన్, కొన్ని ఇట్లా తీసుకున్నారు.
లైన్స్ వచ్చేసి మనకి కొన్ని ఇలా వచ్చాయి.
నెక్స్ట్ చూద్దాం. ఇదండి
ఇది వచ్చేసి మనకి విస్కోస్ డోలా శారీస్ మేడం. ఇవి మనకి ఇలా లెహరియా ప్యాటర్న్ లాగా స్టెప్ వైజ్ ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది మేడం.
చాలా బాగుంది, కలర్ బాగుంది, అసలు ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా బాగుందండి. అంటే చాలా గ్రాండ్గా అనమాట.
ఇది టోటల్ వచ్చేసి మనకి మీనకారి వస్తుంది మేడం దీంట్లో. ప్లస్ ఇది ప్రింట్ అయితే కాదు, ప్యూర్ zari weaving, zari weaving వస్తుంది.
మొత్తం weaving,
దీనికి పైపింగ్ మనకి ఇలా ఏదైతే వచ్చిందో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి బూట
ఎల్లో కలర్ పైపింగ్ ఇస్తూ గోటాపట్టి లేస్ ఇచ్చారు కదా, సేమ్ దా కాన్సెప్ట్ లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్,
బ్లౌజ్ బార్డర్ వచ్చేసి దాంట్లో బార్డర్ లో కూడా మనకి మీనకారి వస్తుంది మేడం దీంట్లో.
ఎట్లా ఇలా వస్తుంది.
దీంట్లో కలర్స్
కలర్ డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా గ్రాండ్గా ఉంది. అలాగే దీంట్లో పింక్, ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, అంటే పింక్ విత్ ఎల్లో అనమాట. రెడ్ కలర్ చూడండి ఇంకొకటి, ఈ రెడ్కి ఏంటంటే బ్లూ ఇచ్చారు, సో మనకి బ్లౌజ్ కూడా బ్లూ వస్తుంది.
రెడ్కి బ్లూ,
ఇది ఇంకొక కలర్ అండి, ఇది వైన్ కలర్, దీనికి పింక్ కలర్ మ్యాచింగ్ ఇచ్చారు.
వైన్కి పింక్.
సో బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇట్లా ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి three thousand nine hundred ninety nine rupees madam.
అంటే four four thousand అనుకోండి.
Four thousand,
ఇంకా మనకి డిస్కౌంట్ అయితే ఎట్లా ఉంటుంది,
ten percent discount, no G S T, free shipping, no C O D.
Free shipping, C O D ఉండదు. ఇప్పటి వరకు ఏంటంటే ట్రెడిషనల్ టైప్ చూసాం కదా, ఇప్పుడు అంతా కూడా ఫ్యాన్సీ వర్క్ శారీస్ చూద్దాం. సో చీర అయితే ఇలా ఉంటుందండి టోటల్గా. మిర్రర్స్ ఇచ్చారు, ఆర్టిఫిషియల్ మిర్రర్స్ కాదు, రియల్ మిర్రర్సే, real మిర్రర్స్ ప్లస్ ఇదంతా సిల్వర్ జరీ వర్క్ అన్నమాట.
Real mirrors madam ఇది.
మధ్య మధ్యలో మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్తో మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది హైలైట్ చేశారు. చీర అంతా కూడా ఇలాగే వస్తుందండి మొత్తం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది పళ్ళు పార్ట్ హెవీగా ఇచ్చారు, ఇట్లా జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇంకా లోపల వైపు ఏంటంటే మనకి నీ లెంత్ వరకు ఈ వర్క్ అనేది వస్తుంది, ఇలా నీ లెంత్ వరకు వస్తుంది.
నీ లెంత్ వరకు
బ్లౌజ్ కి కూడా డిజైన్ అనేది ఇచ్చారు.
ఇక్కడ
సో ఒక్కసారి బ్లౌజ్ కూడా చూద్దాం,
ఇది బ్లౌజ్, back neck
ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ కి కూడా బ్యాక్ నెక్ కి వర్క్ ఇచ్చారు. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. మంచి గ్రీన్ చూసాం కదా, వైన్ కలర్ ఇలా
వైన్ కలర్ ఉంది మేడం దీంట్లో, మెరూన్.
సో వైన్ కలర్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి, అండ్ లైక్ ఒక నేవీ బ్లూ ఒకటి,
Navy blue, ash navy blue mixing లాగా. దీని కాస్ట్ వచ్చేసి sixteen hundred madam.
Sixteen hundred రూపీస్లోనే ఎంత గ్రాండ్గా వచ్చాయో చూడండి. ఇలా ఇంకా వర్క్ శారీస్ ఉన్నాయి చూద్దాం. అయితే కొంచెం టిష్యూ బేస్ క్లాత్ అయితే వచ్చింది, సాఫ్ట్ టిష్యూ అండి, చాలా బాగుంది చీర అయితే. ఫుల్ హెవీగా వచ్చిందండి, వర్క్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట.
టోటల్ ఇదంతా థ్రెడ్ వర్క్ మనం సరే
ఇలా చూడండి మొత్తం వర్క్ ఇదంతా, కానీ లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్లో వచ్చేసింది. సో పళ్ళులో హెవీగా ఉంది, లోపల వైపు మనకి నీ లెంత్ వరకు వస్తుంది.
నీ లెంత్ వరకు వస్తుంది మేడం ఇదంతా.
ఇట్లా
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇలా వస్తుంది, మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి. నెక్కి neck part and హ్యాండ్స్కి చిన్న లైన్ ఇచ్చేసారు మేడం.
neck pattern
దీని
కలర్ బాగుందండి, సాఫ్ట్ ఉంది కాబట్టి ఇట్లా క్లాత్ ఎలా అంటే అట్లా ఫాలింగ్ అయిపోతుంది. సో దీంట్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. కొంచెం పిస్తా గ్రీన్ షేడ్లో, so peach colour,
peach colour, green ఈ కలర్.
green, ఇవి కలర్స్. ఇవి కాస్ట్ ఎట్లా ఉంటాయండి ఇప్పుడు?
దీని కాస్ట్ వచ్చేసి twenty six hundred madam.
Two thousand six hundred రేంజ్లో వస్తాయండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అదే రేంజ్లో మనకి ఇంకొక ప్యాటర్న్ ఉంది మేడం. ఇది
ఇదేంటంటే ఈ ఇందాక టిష్యూ బేస్లో చూసాం కదా, ఇది మంచి జార్జెట్ బేస్లో హెవీ work.
జార్జెట్లో మనకి మీనా వర్క్ దానిలాగా వస్తుంది మనకి. ఇది సేమ్ ఇది కూడా మనకి నీ లెంత్ వరకు వస్తుంది.
ఇట్లా వర్క్ శారీస్ కూడా మనకి పార్టీస్కి అట్లా కట్టుకుంటాం కదా. సో ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, స్టోన్ వర్క్ కానీ జరీ వర్క్ కానీ ఇట్లాగా ఎంబ్రాయిడరీ కాంట్రాస్ట్ థ్రెడ్స్తో వర్క్ ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ మేడం. సేమ్ ఇది కూడా మనకి నీ లెంత్ వరకు వస్తుంది మేడం. ఇది కూడా వర్క్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసారు మేడం.
ఓకే, బ్లౌజ్కి చాలా గ్రాండ్గా ఉంటుందండి కట్టుకున్న తర్వాత కూడా. ఇది కూడా
ఇది కాస్ట్ వచ్చేసి twenty six hundred madam.
Two thousand six హండ్రెడ్లోనే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ దీంట్లో ఇంకా కలర్సే కదా, డిజైన్స్ వేరు కదా, ఇది వేరే డిజైన్ ఇప్పుడు
Designs వేరే వేరే మేడం. అవును మేడం.
చూద్దాం. ఇది ప్రైస్ మారుతుందా?
ప్రైస్ మారుతుంది మేడం ఇది మనకి.
ఓకే ఓకే, ఇది వేరే ప్రైస్లో. సో వర్క్ శారీస్ కదా. సో ఇదైతే ఇంకా హెవీ వర్క్తో వచ్చిందండి, నేవీ బ్లూ కలర్, మొత్తం జరీ వర్కే, కర్దానా వర్క్ అంటారు కదా అట్లా ఇచ్చారు. విత్ స్టోన్స్ కూడా కట్ వర్క్లో ఇచ్చారు చూడండి. మనకి బార్డర్ కూడా ఇలా కట్ వర్క్లో అయితే ఇచ్చారు.
ఇప్పుడు బాగా ట్రెండీ కట్ వర్క్ నడుస్తుంది కదా మేడం.
అవును, అందుకని సో ఇట్లా ఫుల్ వర్క్ ఉంటుంది.
అలా
ఇది కూడా నీ లెంత్కి వచ్చేసరికి ఆఫ్ వరకు వర్క్ అయితే వస్తుంది.
నీ లెంత్ వరకు వచ్చేస్తుంది మేడం.
బ్లౌజ్ వర్క్
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది మేడం మనకి. బ్యాక్ నెక్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా హ్యాండ్ పర్పస్ కూడా ఇలా ఇస్తారు.
హ్యాండ్స్కి హ్యాండ్ పర్పస్ కూడా మనకి ఇలా వస్తుంది.
కట్ వర్క్ ప్యాటర్న్తో ఈ విధంగా అయితే ఇచ్చారు.
దీంట్లో కలర్స్
కలర్స్ చూద్దాం. మంచి red colour,
red, green.
Bottle గ్రీన్లో ఒకటి, వైట్ కలర్, మెరూన్ అనుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చేసి మనకి four thousand madam.
Four thousand రేంజ్లో వస్తాయండి. సో ఫుల్ హెవీ గ్రాండ్గా అంటే బ్రైడల్ లుక్లో ఉండాలి అనుకుంటే ఇట్లాంటి వర్క్ శారీ ట్రై చేయొచ్చండి. చూసారు కదా ఎంత వర్క్ ఇచ్చారో. ఇది కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ అనేది ఇచ్చారు. ఒకసారి చూసేయండి, పెద్ద బార్డర్ అండి, మొత్తం stone work, zari work and cut work అంటాం కదా, ఇక్కడ కట్ వర్క్ ప్యాటర్న్ డిజైన్ చేశారు. దీనివల్ల చాలా చాలా బాగా కనబడుతుంది చీర అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల వైపు
నీ work వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు కొంచెం ఇక్కడ మనకి.
ఇలా ఇక్కడంతా కూడా మళ్ళీ ఫ్లవర్స్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీన్ని కూడా హెవీగా ఇచ్చేసారు మనకి.
బ్లౌజ్ కూడా బాగుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో, ఒక్కసారి చూసేయండి.
దీంట్లో కలర్ వచ్చేసి coffee colour, blue,
మరి
magenta,
ఇవి కలర్స్.
magenta pink.
Cost అండి
దీని కాస్ట్ వచ్చేసి five thousand madam. Five thousand
five thousand రేంజ్లో అయితే వస్తాయండి. మంచిగా మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి ఇలా. సో రంజాన్ ఫెస్టివల్కి అట్లా ఇట్లాంటి వర్క్ శారీస్ తీసుకోవాలి అంటే మాత్రం బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీతో వస్తున్నాయి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇంకా మనకి అంటే రెగ్యులర్ వేర్ శారీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర, ఇంకా తక్కువ బడ్జెట్లో కూడా ఉంటాయి.
థౌసండ్.
స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది మన దగ్గర?
మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఉంటాయి. కాకపోతే ఫెస్టివల్స్, వెడ్డింగ్ సీజన్ కాబట్టి
ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇలా చూపించాము మేడం.
సో పట్టు చీరలు కూడా ఉంటాయండి. సో అన్ని మరో ఎపిసోడ్లో కూడా మనం చూద్దాం. అండ్ ఈ కలెక్షన్ చూసారు కదా, మీకు వీటిలో ఏది నచ్చినా కూడా న్యూ షాప్ కాబట్టి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మంచి ఆఫర్. వీలైతే మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. వీలుంటే వెంటనే షాప్కి కూడా వచ్చేసేయండి. ఎందుకంటే చూపించిన వెరైటీస్ చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి షాప్కి వస్తే మీకు నచ్చిన చీర మంచి ఆఫర్లో తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.